Hi friends, welcome to Sai Kabaddi Telugu. Pro Kabaddi season 12లో భాగంగా నిన్న గుజరాత్ జైంట్స్ని 5 పాయింట్ల వ్యత్యాసంతో ఓడించిన తర్వాత Telugu Titans head coach Krishan Kumar Hooda గారు టీంని ఉద్దేశిస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముందుగా ఆయన ఏమన్నారంటే, నేను కొన్ని ప్లాన్స్ చెప్పాను, do or die మ్యాచ్లో ఆడమన్నాను. బట్ ప్లాన్స్ ఏవిటిని కూడా TELUGU TITANS ప్లేయర్స్ ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు. దీంతో ఫస్ట్ 10 మినిట్స్లో స్కోర్స్ సమానంగా ఉన్నాయి, ఫస్ట్ 20 మినిట్స్లో కూడా స్కోర్స్ సమానంగా ఉన్నాయి, ఫస్ట్ 30 మినిట్స్లో కూడా స్కోర్స్ సమానంగా ఉన్నాయి. లాస్ట్ 10 మినిట్స్లో సంపాదించుకున్నటువంటి లీడ్తోనే మేము ఈ మ్యాచ్ గెలవడం జరిగింది. నేను సంతోషంగా లేనా అంటే కనుక సంతోషంగా ఉన్నాను. బట్ నేను ఆశించినటువంటి ఫలితాలు అయితే ఈ మ్యాచ్లో మాకు లభించలేదు. బట్ వచ్చే మ్యాచ్లో కంబ్యాక్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. హర్యానా స్టీలర్స్ పైన పర్ఫెక్ట్ ప్లాన్స్తో వస్తాం. ఆ మ్యాచ్లో కూడా ఎవరు గెలుస్తారు అనేది ముందుగా చెప్పలేం. బట్ మేము మాత్రం గెలిచేందుకు ప్రయత్నాలు అయితే చేస్తాం. అండ్ ఈ మ్యాచ్ విషయానికి వస్తే గుజరాత్ జైంట్స్ చాలా బాగా ఆడారు. గుజరాత్ జైంట్స్ ఏమాత్రం కూడా మా మీద తగ్గి ఆడలేదు. ఎక్కడా కూడా బ్యాక్ ఫుట్లో వాళ్ళు మాకు కనిపించలేదు. బట్ చివరిలో జరిగినటువంటి ఆ లీడ్ వల్లనే వాళ్ళు మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. ఇక మా ఫ్యాన్స్ అత్యద్భుతమైనటువంటి ఫ్యాన్ బేస్ ఈ సీజన్లోనే కాదు, గత సీజన్స్లో కూడా మాకుంది. తెలుగు ప్రజలు ప్రౌడ్ ఇండియన్స్, వాళ్ళు కబడ్డీని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. సో వాళ్ళ ప్రేమ వల్లనే మేము ఇన్ని విజయాల్ని సంపాదించుకోవడం జరిగింది. వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇది మాకు సాధ్యం కాదు. సో వాళ్ళ కోసమైనా ఈసారి మంచి షోని పుట్టప్ చేయాలనుకున్నాం. మంచి షోని ఇప్పటి వరకు పుట్టప్ చేశాం. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ కూడా ఇదే ఫామ్ని మీరు చూస్తారు. ఇంతకంటే ఇంప్రూవ్డ్ తెలుగు టైటన్స్ని మీరు చూసేందుకు అవకాశం ఉంటుందంటూ ఆశాభావం వ్యక్తం చేశారు కృషన్ కుమార్ హుడ్డా గారు. అండ్ నిన్నటి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక ఫన్నీ మూమెంట్ జరిగింది. విలేకరుల ప్రశ్నకి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో సమాధానాలు ఇస్తూనే Haryana Steelers versus U Mumba match పైన తన పూర్తి కాన్సన్ట్రేషన్ని పెట్టేశారు కిషన్ కుమార్ హుడ్డా గారు. నెక్స్ట్ మ్యాచ్లో మనం హర్యానా స్టీలర్స్తో తలపడుతున్నాం కాబట్టి వాళ్ళు ఎలా ఆడుతున్నారు, ఎటువంటి స్ట్రాటజీస్తో వెళ్తే బెటర్ అనేది నిన్నటి మ్యాచ్ నుంచే స్టార్ట్ చేసేశారు కిషన్ కుమార్ హుడ్డా గారు. అండ్ దీనిపైన ప్రెస్ కాన్ఫరెన్స్లో కొన్ని జోకులు కూడా విరిశాయి. చాలామంది నవ్వేశారని చెప్పాలి ఈ మూమెంట్స్ చూసి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.